అటవీశాఖ అధికారి నిర్లక్ష్యంతో చిరుత మృతి చెందిన ఘటన అన్నమయ్య జిల్లా మదనపల్లె పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. చిరుత మృతికి సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసులే కారణమంటున్నారు మదనపల్లి వాసులు. ఇటు వేటగాళ్ల ఉచ్చులో చిక్కుకున్న చిరుత ఎండవేడికి నీటి కోసం అల్లాడి అపస్మారక స్థితిలోకి వెళ్లింది. ఎన్ని గంటలైనా చిరుత కదలకపోవడంతో పైపు ద్వారా నీళ్లు అందిస్తామన్న మదనపల్లె వాసులను చిరుత దగ్గరికి వెళ్లనీయలేదు. కళ్ల ముందే చిరుత చనిపోయిందంటున్న జనం సబ్ డిఎఫ్ఓపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ ఫోన్ ద్వారా అందిస్తారు. కిరణ్,
చెందిన అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలో ఒక చిరుత ఉచ్చులో పడి చనిపోయిన ఘటన ఈ రోజు ఆ కొద్దిసేపటి క్రితమే జరిగింది. అయితే వివరాల్లోకి వెళ్తే అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలోని కోనేటిపాలెంలో వ్యవసాయ పొలంలో కొంతమంది కేటుగాళ్లు ఉచ్చు బిగించిన దాంట్లో ఉచ్చులో ఇరుక్కున్న చిరుత ఒక్కసారిగా తెల్లారి నుంచి కూడా దాన్ని ఆ ఎండకి ఎలా అల్లాడుతూ కూడా ఉంది. దాన్ని రక్షించేందుకు అటవీ శాఖ అధికారులు సర్వ ప్రయత్నాలు చేశారు. అటు అటవీ శాఖ అధికారులే కాకుండా పోలీస్ అధికారులు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేశారు. ఎందుకంటే దాన్ని కాపాడడానికి, దానికి అనస్థీషియా ఇంజక్షన్ ఇవ్వడానికి కూడా సరైన పరికరాలు పోలీసు అటవీ శాఖ అధికారుల దగ్గర లేకపోవడంతో ఆ చిరుత చనిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎండాకాలం కావడంతో ఈరోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో ఈ చిరుత ఆ ఉచ్చులో పడింది. అప్పుడు ఆ ఉచ్చు ఉచ్చులోంచి తప్పించడానికి ఆ అటవీ శాఖ అధికారులు కావచ్చు, అదేవిధంగా మరి పోలీసుల అధికారులు కావచ్చు, అక్కడున్న స్థానికులు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే చేశారు. అయితే అటవీ శాఖ అధికారుల దగ్గర సరైన పరికరాలు పూర్తిగా లేకపోవడము, కొంత అందులో భాగంగానే తిరుపతి జూ పార్క్ సంబంధించి అధికారులపైన ఆధారపడడంతో ఒకసారిగా ఉదయం నుంచి ఆ ఎండలోనే కొట్టుమిట్లాడిన ఆ చిరుత ఒక్కసారిగా అది కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది. అయితే పూర్తి స్థాయిలో అక్కడ చుట్టుపక్కల ఆ జంతు ప్రేమికులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పోలీసు యాక్ట్ చట్టాల ప్రకారం జంతువులు అడవిలోని జంతువులకు కానీ అడవి జంతువులకి ఎటువంటి హాని అయినా కఠిన చర్యలు తీసుకుంటారు. అటువంటిది అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యానికే ఈ చిరుత చనిపోయిందంటూ కూడా ఆ గ్రామస్తులు చెప్పడంతో నిజంగా మరి ఆ ఈ అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ ఈ చిరుత మాత్రం గత ఉదయం నుంచి కూడా అంటే ఇదే వేటగాళ్ళు వేటగాళ్ళు కొంతమంది వ్యవసాయ బావుల దగ్గర, వ్యవసాయ పొలాల దగ్గర పందుల నుంచి కాపాడుకోవడానికి, అడవి జంతువుల నుంచి కాపాడడానికి కాపాడుకోవడానికి కొన్ని ఈ విధంగా కరెంటు వైర్లు అదేవిధంగా ఉచ్చులు బిగిస్తా ఉంటారు. ఈ నేపథ్యంలోనే అనుకోకుండా పరిస్థితుల్లో ఈ చిరుత ఈ రోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో ఆ ఉచ్చులో పడడం జరిగింది. అయితే దాన్ని కాపాడడానికి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని కావచ్చు. ముఖ్యంగా ఆ అక్కడ ఉన్న అధికారులు చోద్యం చూస్తూ ఉన్నారే తప్ప దాన్ని రక్షించే ప్రయత్నం ఎప్పటికీ ఎవరూ చేయలేదనేసి అంటున్నారు. గ్రామస్తులు అయితే మేము ధైర్యం చేసి దాన్ని కాపాడతాము, ఎందుకంటే అది ఎండలో కొట్టుమిట్లాడుతుంది ఉచ్చులో పడి దానికి నీళ్ళైనా మేము అందిస్తామని చెప్పేసి అక్కడ అధికారులు కావచ్చు, ఆ, స్థానికులు కావచ్చు, మరి అక్కడ విలేకరులు కూడా కొంతమంది వెళ్ళి అక్కడికి మేము ధైర్యం చేసి దానికి వాటర్ అందిస్తామని చెప్పేసి కూడా వద్దని చెప్పేసి అధికారులు వాళ్ళని నిలుపుదల చేశారు. అయితే ఎట్టికేకలకు ఆ చిరుత చివరికి మృత్యువాత పడిందని చెప్పుకోవచ్చు. మరి చూడాలి, వేచి చూడాల్సింది. ఎందుకంటే అటవీ మనం చెప్పుకున్నట్టు అటవీ శాఖ ఆ యాక్ట్ ప్రకారము జంతువులకి హాని కలిగితే కఠిన శిక్షలు ఉంటాయి. అటువంటిది మరి అటవీ శాఖ అధికారులే ఈ చిరుతకి మరణానికి కారణమని తెలిసినప్పుడు ఇంకా మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right Kiran, thank you for the updates.